Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీలో ఎంతమందికి చేపల పులుసు అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టము. మా ఇంట్లో మేము ఎప్పుడూ ప్రిపేర్ చేసినా సరే చేపల పులుసు ఎక్కడ టేస్ట్ అనేది తగ్గకుండా అస్సలు నీచు స్మెల్ రాకుండా కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి మంచి రుచిగా అంటే ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా ఒకసారి. ముందుగా నేనైతే ఆనియన్స్ 3 తీసేసుకున్నాను, అలాగే 2-3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. కొంచెం చింతపండు తీసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఒక 10 నిమిషాల ముందు నానబెట్టేసుకోండి. నార్మల్గా ఇక్కడ చేపల పులుసు మనం ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే బాండీ అయితే వెడల్పాటి బాండీ తీసేసుకోండి. కొంచెం పెద్ద సైజు బాండీ తీసుకొని ప్రిపేర్ చేసుకుంటే మనకు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట పులుసు అయితే. ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకున్నాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. నార్మల్గా నాన్ వెజ్ కర్రీకి అనేసరికి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. అప్పుడే ఆయిల్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకు నీచు స్మెల్ అనేది రాదు. తక్కువ ఆయిల్ యాడ్ చేసుకుంటే మనకు కర్రీ అనేది అంతగా టేస్ట్గా రాదు, అలాగే కొంచెం నీచు స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకొని లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆనియన్స్ ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఆనియన్స్ అయితే ఎక్కడ కూడా పచ్చి పచ్చిగా ఉండకూడదనమాట, బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకు చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. ఇక్కడ నేనైతే ఒక 2 కేజీల చేప, బొచ్చ చేప అయితే తీసేసుకున్నాను. ముక్కలు అయితే ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇప్పుడు ఇందులో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టించేసేయండి. ఇలా ఈ మసాలా అంతా కూడా ఈ చేప ముక్కలకి బాగా పట్టించేస్తే మనకు గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుంది. అలాగే పులుసు అయితే చాలా టేస్టీగా బాగా స్పైసీగా ఉంటుందన్నమాట. నార్మల్గా నాన్ వెజ్ కర్రీకి అయితే కొంచెం ఎక్కువగానే కారం అయితే యాడ్ చేస్తారనమాట, అప్పుడే టేస్ట్ వస్తుంది ఏ నాన్ వెజ్ కర్రీకి అయినా సరే. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 to 10 minutes వరకు పక్కన పెట్టేసుకోండి. అలా ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కూడా లైక్ మంచిగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 2 టమాటాలు కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోండి. టమాటాలు అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఈ టమాటాలు అంతా కూడా బాగా స్మాష్గా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలాంటి కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మరియు ఫస్ట్ టైం చేసినా సరే curry same as it is ఇలాగే వస్తుందన్నమాట. టేస్ట్ అయితే ఎక్కడా తగ్గదు, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మేమైతే ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా సరే చేపల పులుసు ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటాము మా ఇంట్లో అయితే. ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం మసాలా పట్టించి పక్కన పెట్టేసుకున్న చేప ముక్కలన్నీ కూడా ఈ విధంగా అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసేసుకోండి. అప్పుడే కర్రీ మాడకుండా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు గరిట వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చాలామంది ఇక్కడ గరిట వేస్తే చేప ముక్కలంతా కూడా విరిగిపోతాయి అని చెప్పేసి ఫిష్ కర్రీలోకి గరిట వేయరనమాట. అలా ఏమీ లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడే కదా ఈ చేప ముక్కలన్నీ కూడా యాడ్ చేసాము, అప్పుడే మనకు అంత ఇదిగా కుక్ అవ్వవు కాబట్టి సో గరిటెతో ఒకసారి స్టార్టింగ్ ఇలా తిప్పుకోవచ్చు అనమాట. చాలా తక్కువ టైంలోనే మంచిగా రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలానే మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ చేపల పులుసు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. 5 నిమిషాలు ఆగాక మూత తీస్తే చూసారు కదా, ఆటోమేటిక్గా ఆయిల్ అనేది అంతా కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు మనము చింతపండు వాటర్ అంతా కూడా ఇలా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇందులో నార్మల్గా వాటర్ అనేది యాడ్ చేయలేదు, ఈ చింతపండు గుజ్జులోనే వాటర్ యాడ్ చేసేసుకున్నాను. మీకు ఎంత పులుసు కావాలో అంత యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ పుల్లగా అయితే బాగోదు, కొంచెం టేస్ట్ చూసి యాడ్ చేసేసుకోండి. ఒకవేళ తగ్గినట్లయినా తర్వాత అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా క్లాత్ తీసుకొని బాండి అంతా కూడా జస్ట్ లైట్ అలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు గరిట వేయొద్దనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఒక 6 నుంచి 7 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. చూసారు కదా, చేపల పులుసు ఇంకొంచెం థిక్గా రావాలనుకుంటే ఇప్పుడు ఒక 5 నుంచి 6 మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి ఇలా బాగా బాండి అయితే ఇలా మిక్స్ చేసేసుకోండి, కలుపుకుంటాను జస్ట్ లైట్గా, మరీ ఎక్కువ అవసరం లేదనమాట. ఎందుకంటే ఈ ముక్కలన్నీ కూడా మనకు బాగా మెత్తగా ఉడకాలి కాబట్టి ఒకసారి ఇలా లైట్గా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు. ఇప్పుడు ఇలా మూత తీసాక ఇందులో మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ముందుగానే జీలకర్ర అలాగే ధనియాలు తీసేసుకొని ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టేసుకోండి. ఆ పౌడర్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి లాస్ట్లో. ఒకవేళ ఈ ధనియా ప్లేస్లో మీరు కావాలనుకుంటే గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ జీలకర్ర పౌడర్ అనేది కంపల్సరీగా వేయాలన్నమాట. అప్పుడే చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అది ముందుగా వేయొద్దనమాట, ఇలా లాస్ట్లోనే యాడ్ చేసుకోండి. ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి పైన. వేసుకున్నాక క్లాత్ తీసుకొని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి. ఈ గ్రేవీ అంతా కూడా ఈ చేప ముక్కల పైన ఇలా వేసేసుకోండి జస్ట్ లైట్గా. మరీ ఎక్కువ మిక్స్ చేయొద్దనమాట, ఎందుకంటే చేప ముక్కలన్నీ విరిగిపోయి ముళ్ళన్నీ బయటికి వచ్చేస్తాయి. ఇలా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. మూత తీస్తే చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే చాలా ఈజీగా థిక్ గ్రేవీతో చేపల పులుసు ఎలా ప్రిపేర్ అయిపోయిందో. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, మీలో ఎంతమందికి ఈ పులుసు ఇష్టం చెప్పండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి. Thanks for watching. Please do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో ఈ చేప నేను ఎక్కడ తీసేసుకున్నాను, నాకు కాస్ట్ ఎంత పడింది అవన్నీ ఉన్నాయి, చెక్ చేసేయండి. Thank you.